హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఇరవై ఏడు రకాల టిప్స్ అన్నీ కలిపి ఒకే చోట చేర్చాను. అంటే ఈ త్రీ ఫోర్ డేస్లో తీసిన టిప్స్ అన్నీ ఒకే చోట పెట్టానన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఒక్కొక్క వీడియో చూస్తున్నారు కదండి. ఈ వీడియోలో మొత్తం చాలా రకాల టిప్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అయ్యే టిప్స్ అండి. సమ్మర్ టిప్స్, సమ్మర్కు సంబంధించిన చాలా రకాల టిప్స్ అయితే దీంట్లో ఉన్నాయండి. మనం ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎలా సంవత్సరం పాటు నిల్వ చేసుకోవాలనేది వీడియోని అయితే చివరి దాకా చూడండి. వీడియోని చూసిన తర్వాత ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఏ టిప్ నచ్చిందని కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం. ఫస్ట్ టిప్ అండి, మనమైతే ప్రతిరోజు అన్నం వండుతూ ఉంటాము కదా. అన్నం వండేటప్పుడు ప్రతిరోజు బియ్యం కడుగుతాం కదా. బియ్యం కడిగినప్పుడు ఫస్ట్ సారి కడిగిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. అవి ఎందుకు యూజ్ చేయాలనేది చెప్తాను. గిన్నెలోకి తీసుకున్న తర్వాత మన ఇంట్లో బ్రూ పొడి కానీ సన్ రైజ్ కానీ ఏదైనా సరే ఏ కాఫీ పొడి ఉంటే ఆ కాఫీ పొడి, ఇదైతే త్రీ రూపీస్ ప్యాకెట్ అనమాట. త్రీ రూపీస్ది అయితే ఒక హాఫ్కి ఎక్కువగా వేసాను, టూ రూపీస్ది అయితే మొత్తం వేసేసుకోండి. ఒక చెంబుమైన వాటర్ వచ్చిన తర్వాత బియ్యం కడిగిన నీళ్ళు దాంట్లో ఈ పొడి వేసేసుకొని బాగా కలిసేటట్టు కలపండి. ఇది ఎందుకు అంటే మన ఇంట్లో మనీ ప్లాంట్ ఉంటుంది కదండి. మనీ ప్లాంట్ ఒక్కొక్కసారి పురుగు పడతా ఉంటుంది, ఆకులు పండుబారినట్టు అయిపోతూ ఉంటాయి సమ్మర్ కాబట్టి. అలా కాకుండా ఫ్రెష్గా ఉండాలి, ఆకులు గుబురుగా ఉండాలి, మొక్క చాలా హెల్తీగా ఉండాలి అంటే ఇలా టెన్ డేస్ కానీ ఫిఫ్టీన్ డేస్ కానీ ఇలా నీళ్ళు అయితే బాగా చిల ఆకులపైన అంతా చిలకరించేసి మొదల దగ్గర పోయండి, చాలా బాగా వస్తుంది. ఆకు అనేది హెల్తీగా ఉంటుంది. తర్వాత మొక్క కూడా గుబురుగా పెరుగుతుంది, చూడ్డానికి కూడా పచ్చగా చాలా బాగుంటుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతాయి ఈ వాటర్. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ప్రతిరోజు టీ అయితే తాగుతూ ఉంటాం కదా, మార్నింగ్ ఈవినింగ్ ఒక్కొక్కసారి మధ్యలో కూడా తాగుతూ ఉంటాము. మనం టీ తాగేటప్పుడు టీ అయితే పెట్టుకున్నప్పుడు టీ పొడి పంచదార వేసి పెడుతూ ఉంటాము మామూలుగా అయితే. ఇంకా ఎప్పుడు ఒకేలాగా తాగి బోర్ కొట్టినప్పుడు అయితే ఇలా చేయండి. ఏం లేదండి, మనం టీ చేసుకున్న తర్వాత దించే ముందర కొద్దిగా కాఫీ పొడి, ఏ మీరు ఏ కాఫీ పొడి వాడితే ఆ కాఫీ పొడి ఒక్క పావు టేబుల్ స్పూన్ అంత వేసేసి బాగా కలిపేసి తర్వాత వడగట్టేసుకొని తాగినారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రొటీన్గా ఒకటే టీ కాకుండా అప్పుడప్పుడు ఇలా ఫ్లేవర్ మార్చుకొని తాగినామంటే చాలా బాగుంటుంది. అల్లం వేసుకొని యాలకలు వేసుకొని కూడా తాగొచ్చు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మొన్నైతే మేము ఊరికి వెళ్ళామన్నమాట. వచ్చేటప్పుడు ఇదైతే ఇక్కడ పాణ్యం దగ్గర అరటి గెలలు తెంపుతూ ఉన్నారు. అరటి గెలలు అయితే తెచ్చుకున్నామన్నమాట. చూడండి ఇప్పుడే తెంపి లారీకి అయితే ఎక్కిస్తున్నారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి అరటి గెలలు అయితే.
ఇంకా చూడండి, అరటి గెలలు అయితే ఇలా అన్నీ తెంపేసేసారనమాట. నేను కూడా ఒక అరటి గెల అయితే కొనుక్కొచ్చుకున్నాను. ఇప్పుడైతే దీన్ని ఎలా మాగపెట్టాలి, ఇంత పచ్చిగా ఉండే అరటికాయల్ని మనం పండుగ ఎలా చేసుకోవాలి న్యాచురల్ పద్ధతిలో అనేది ఈరోజు మీకైతే వీడియో షేర్ చేస్తాను. చూడండి, మనమైతే ఒక సంచి ఉంటుంది కదా, బియ్యం బస్తా, అది ఖాళీ సంచిని అయితే తీసుకోండి. ఇలా అయితే ఆ బియ్యం బస్తాలు అయితే ఈ అరటి గెలని పెట్టేసేయండి. తర్వాత మన ఇంట్లో ఆనియన్స్ ఉంటాయి కదండి, ఆనియన్స్ని అయితే ఇలా ఉప్పలుగా కట్ చేయండి. ఆనియన్ పెడితే మాగవండి, ఇలా కట్ చేయాల్సిందే. దీని ఘాటు అనేది దానికి తగలాలి. మామూలుగా వాళ్ళైతే లిక్విడ్లో ముంచి మందు పెట్టి మాగపెడతారు, కానీ మనం న్యాచురల్గా ఇలా మాగపెట్టుకున్నామంటే హెల్త్కు హెల్త్కు మంచిది. తర్వాత పళ్ళు కూడా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇలా అక్కడక్కడ అరటి గెలలో మధ్యలో ఇలా పెట్టేసేయండి. ఇంకా ఇలా పెట్టడం వల్ల ఈ ఘాటుకు మనం ఒక ఫోర్ ఫైవ్ డేస్లో బాగా పండు అయిపోతాయి అన్నమాట. మనకి కొన్ని మాగుతూ ఉంటాయి, మాగినట్టు తింటూ ఉంటే మిగతావన్నీ మాగుతూ ఉంటాయి. చూడండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆనియన్స్ దీనిపైన గాలి తగలకుండా ఇలా ఒకటి వేస్ట్ది క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని అయితే కప్పేయండి. ఎందుకంటే మంచిది కప్పేసినామంటే దానికి ఉండే అరటి గెలకు ఉండే జిగురు అదంతా అంటుకొని మరకలు మరకలు పడతాయి, తర్వాత అది పనికి రాదనమాట. అందుకని కొద్దిగా పాతది క్లాత్ ఉంటే కప్పేసి పెట్టేసినామంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్కి మాగిపోతాయి. ఇంకొక టిప్ అండి, అరటిగెలకు సంబంధించినది. మనం అరటిగెల తెచ్చుకున్నప్పుడైతే అలా మాగపెడతాము. ఇలా కొన్ని ఉన్నప్పుడు ఎలా మాగపెట్టాలి అంటే, ఇలా మామూలుగా ఒక ఒక ఇరవై పళ్ళు అలా ఉన్నప్పుడు దీన్ని మనం ఒక డబ్బాలో పెట్టేసుకోవాలి. అది ఎలా అంటే చూడండి, ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బానైతే తీసుకోండి. తీసుకొని దాంట్లో ఈ అరటి పళ్ళనైతే పెట్టేసేయండి, అరటి కాయల్ని పెట్టేసి ఇంకా దీంట్లో ఏమి మనం ఆనియన్స్ అవన్నీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు, న్యాచురల్గానే మాగిపోతాయి. కానీ మూత పెట్టేసేయాలి, గాలి తగలకూడదు. ఇలా మూత పెట్టేసి పెట్టేసినామంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్లో ఇవి కూడా మాగిపోతాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సమ్మర్ టిప్. అది ఏంటంటే చూడండి, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది, కొత్త చింతపండు వస్తుంది కదా. ఈ కొత్త చింతపండు వచ్చినప్పుడు మనము సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవాలి, నల్లబడకుండా పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. ఒక డబ్బా తీసుకొని దాంట్లో ఇది కొద్దిగా కాబట్టి డబ్బాలో వేస్తున్నాను, లేదంటే ఎక్కువగా ఉంటే ఒక పట్ట లేదంటే ఒక సంచి పైన వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇది ఉంటలుంటలు మనం చింతపండు దంచింటారు కదండి విత్తనాలు తీయడానికి, అప్పుడంతా ముద్ద ముద్ద అయిపోయి ఉంటుంది. అలా ముద్ద ముద్ద అయిన దాన్నంతా ఇలా విడివిడిగా చేయండి, పొడి పొడిగా వచ్చేటట్టు. అలా ముద్ద ముద్దగా ఉన్నప్పుడు అది చెమ్మ చేరి త్వరగా నల్లబడుతుంది, పురుగు పడుతుంది. అందుకోసం అనేసి ఇలా పొడి పొడిగా అయ్యేటట్టు చేయండి. ఇలా పొడి పొడిగా అయిన తర్వాత మన ఇంట్లో కల్లు ఉప్పు ఉంటుంది కదండి, పొడి ఉప్పు కాదు కల్లు ఉప్పు. మనం చింతపండు ఎంతైతే ఉందో దాని క్వాంటిటీని బట్టి నేనైతే ఇదైతే హాఫ్ కేజీకి ఎక్కువగా ఉంది, అందుకోసమని ఈ ఇంత కల్లుప్పు అయితే తీసుకున్నాను. మీరు క్వాంటిటీని బట్టి ఉప్పు తీసుకొని ఇలా వేసేసి బాగా కలిపేసేయండి, ఈ ఉప్పు చింతపండుకు పట్టేటట్టు. ఇంకా ఇలా కలిపేసి మనం ఒక డబ్బాలో కానీ లేదంటే ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడ పెట్టుకున్నా, ఒక బకెట్లో పెట్టుకున్నా సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత సంవత్సరం పాటు నల్లబడకుండా ఉంటుంది, పురుగు పట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది, నిమ్మకాయలు తెచ్చుకుంటూ ఉంటాము. నిమ్మరసం అయితే డైలీ తాగుతూనే ఉంటాము. అలా నిమ్మరసం మజ్జిగలో కానీ లేదంటే లెమన్ జ్యూస్ కానీ తాగుతూ ఉంటాం కదా. ఇలా తాగేటప్పుడు మనం లెమన్ అయితే ఇలా పిండేస్తాము, మజ్జిగలోనైనా మజ్జిగ కలుపుకున్న తర్వాతనైనా, లేదంటే లెమన్ జ్యూస్కైనా వాటర్లోనైనా ఇలా పిండేస్తూ ఉంటాము. పిండినప్పుడు విత్తనాలు అనేది దాంట్లోనే పడిపోతాయి అన్నమాట. మళ్ళీ చెయ్యి పెట్టి తీయాలి. అలా కాకుండా ఇలా మన ఇంట్లో జాలిగంటె ఉంటుంది కదండి, ఆ జాలిగంటెలో ఇలా పిండేసుకొని జ్యూస్ని తీసేసుకోవాలన్నమాట. విత్తనాలు ఉంటే పైనే ఉండిపోతాయి, జ్యూస్ అంతా కిందికి దిగుతుంది. మళ్ళీ మనం చెయ్యి పెట్టి తీయాల్సిన అవసరం అస్సలే ఉండదు. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మనం లెమన్ జ్యూస్లో అయినా లేదంటే ఇంకా ఇప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ మజ్జిగలో పిండుకొని తాగుతూ ఉంటారు, లేదంటే లెమన్ రైస్ తింటూ ఉంటారు కదా. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఇంకా మనం సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఎండుమిరపకాయలు అయితే కంపల్సరీగా తెచ్చుకుంటాం కదా. ఎందుకంటే కారం పొడి పట్టించుకోవడానికి, లేదంటే ఎండుమిరపకాయలు కారం పొడి పట్టించుకున్న తర్వాత మిగిలిన ఎండుమిరపకాయలను తాలింపు కానీ పచ్చళ్ళ కానీ పెట్టుకుంటూ ఉంటాము. అవి త్వరగా నల్లబడిపోతూ ఉంటాయి, లేదంటే బూజు వచ్చేస్తూ ఉంటాయి. అలా రాకుండా ఇలా ఒక కడాయి పెట్టుకొని స్టవ్ పైన లైట్గా వేయించాలన్నమాట. అంటే ఊకే హీట్ ఎక్కాలి అంతే. వేగడం అంటే ఒట్టిగా లేదంటే ఎక్కువ ఉడికినట్లు అట్లా కాకుండా హీట్ ఎక్కాలి ఆ మిరపకాయలు. హీట్ ఎక్కిన తర్వాత ఇంకా బాగా కలిపేసుకొని ఆఫ్ చేసి చల్లబడిన తర్వాత ఇలా ఒక కవర్లో కానీ లేదంటే ఒక డబ్బాలో కానీ పెట్టేసి పెట్టుకున్నామంటే ఇంకా మళ్ళీ మనం సంవత్సరం మళ్ళీ ఎండుమిరపకాయలు వచ్చేంత వరకు కూడా ఇవైతే పాడవవు, నల్లబడవు, సేమ్ అలానే ఉంటాయి. టేస్ట్ అనేది మారనే మారవు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఇంకా మనమైతే ప్రతిరోజు హాట్ బాక్స్ అయితే వాడుతూ ఉంటాము. ఎందుకంటే టిఫిన్ ఒక్కొక్కసారి పిల్లలు తొందరగా తినిపోతారు స్కూల్కి వెళ్ళేటప్పుడు, మన మన మనం కొద్దిగా లేటుగా తింటూ ఉంటాము. అలా మనము ఒక్కొక్కరం ఒక్కొక్క టైంలో మార్నింగ్ అయితే తింటూ ఉంటాము. అలాంటప్పుడు మనం ఇడ్లీలు కానీ చపాతీలు కానీ పెట్టినప్పుడు ఆవిరి అనేది పడిపోయి చల్లగా చప్పగా అయిపోతాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలా మనం తిన్ మనం ఏ టిఫిన్ అయితే పెట్టామో దానిపైన ఇలా ఒక ప్లేట్ పెట్టేసుకున్నామంటే ఈ మూతకు వచ్చే ఆవిరి అనేది ఆ ప్లేట్ పైనే పడుతుంది, లోపల ఉండే టిఫిన్ పైన అస్సలు పడదు. ఇంకా అవి చప్పబడకుండా ఉంటాయి, వేడిగా కూడా ఉంటాయి ఎక్కువసేపు. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి పెరుగు అయితే కంపల్సరిగా తాగుతూనే ఉండాలి, మజ్జిగ చేసుకోను పెరుగన్నము అలా. అలా మనము పెరుగును కొద్దిసేపు మనము మధ్యాహ్నం తిన్న తర్వాత అలానే పెట్టేసినామంటే పుల్లబడిపోతుంది అనమాట, త్వరగా పుల్లగా అవుతుంది ఎండల కాలం కాబట్టి.
అలా పుల్లబడకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా కొద్దిగా చిన్న కొబ్బరి ముక్క తీసుకొని ఆ పెరుగులో వేసేసేయండి. వేసేసిన తర్వాత మూత పెట్టేసి పెట్టుకున్నామంటే పెరుగు అనేది పుల్లబడకుండా ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ కూడా రాకుండా ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం మసాలా ప్యాకెట్లు అయితే ఓపెన్ చేస్తాం కదా. మసాలా ప్యాకెట్లు ఓపెన్ చేసిన తర్వాత ఇంకా వాటిని ప్రతిసారి డబ్బాలో అంత చిన్న ప్యాకెట్లను డబ్బాలో పోయాలంటే కాదు కదండి. ఇవి అయితే ఫైవ్ రూపీస్ ప్యాకెట్లు. కానీ వీటికి వాసన పోకూడదు, తర్వాత వీటికి చీమలు కానీ పురుగులు కానీ పట్టకూడదు అంటే ఇలా అయితే చెయ్యండి. మనకు డబ్బాలు కానీ బాక్సులు కానీ అవసరం లేకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఫస్ట్ అయితే ఇలా మర్చండి. మనము ఓపెన్ చేసి వేసుకున్న తర్వాత ఇలా మర్చండి. ఇలా మర్చిన తర్వాత మన ఇంట్లో టిక్ టిక్ పిన్స్ ఉంటాయి కదండి, ఆ టిక్ టిక్ పిన్స్ని అయితే ఇలా పెట్టేసేయండి. చాలా గట్టిగా ఉంటుందండి ఈ పిన్ను, అస్సలు ఇంత పొడి కూడా రాలదనమాట. చీమలు కానీ ఏ పురుగులు కానీ బొద్దింకలు కానీ అస్సలు పట్టవు, స్మెల్ కూడా పోనే పోదు. ఇంకొక టైప్ టిప్ అండి, దాంట్లోనే ఈ మూడు ప్యాకెట్లకు మూడు రకాలుగా చెప్తున్నాను, మీకు ఏది నచ్చితే అది ట్రై చేయండి. తర్వాత ఇంకొక ప్యాకెట్ని కూడా ఇలా ముచ్చేసి మనకు బట్టలు పెట్టే క్లిప్ ఉంటుంది కదండి, ఆ క్లిప్పును పెట్టేసుకోండి. ఆ క్లిప్పును పెట్టుకున్నా కూడా అస్సలు పొడి అనేది బయటికే రాదు, అసలు పడిపోకుండా ఉంటుంది. స్మెల్ అనేది మనము ఓపెన్ చేసినప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇంకొక దాంట్లోనే థర్డ్ టిప్పు చూడండి, ఇలా ముడిచేసిన తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. ఇది కూడా సేమ్, అస్సలు పురుగు అనేది పట్టదు, స్మెల్ కూడా పోకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఈ మూడు టిప్లో మీకు ఏది యూజ్ అనిపిస్తే, ఏది ఈజీ అనిపిస్తే అది ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి సమ్మర్లోనైనా వింటర్లోనైనా పెదవులు అనేది పగులుతూ ఉంటాయి, వేడికి కానీ లేదంటే ఎక్కువగా చల్లగా ఉండడం కానీ. అలా పగిలినప్పుడు ఇలాంటి లిప్ బామ్స్ అయితే మనం తెచ్చుకుంటూ ఉంటాము. వీటి కోసం మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టి వేస్ట్ చేయాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లో ఉండే దాంట్లోనే న్యాచురల్గా అయితే ఇలా చేసుకోండి. చూడండి, మన ఇంట్లో పాల మీద మీగడ కానీ పెరుగు మీద మీగడ కానీ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకోండి. దాన్ని తీసుకొని మన పెదవులకు కానీ ఫేస్కి కానీ, ఫేస్ కూడా సమ్మర్లో పొడిబారినట్టుగా అయిపోతుంది కదా, అలాంటప్పుడు ఇలా మనం అప్లై చేసుకున్నామంటే ఫేస్ అనేది స్మూత్గా ఉంటుంది, పెదవులు కూడా మె అసలు పగలకుండా చాలా స్మూత్గా ఉంటాయన్నమాట. మనకి పాల మీద మీగడ కానీ పెరుగు మీద మీగడ కానీ పూసుకోండి. దీనికోసం అనేసి మనం డబ్బులు ఖర్చు పెట్టి అవి ఇవి క్రీములు కొనాల్సిన అవసరము అస్సలే ఉండదు. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఏ టిప్ నచ్చింది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే సేమియా ప్యాకెట్ని అయితే ఓపెన్ చేస్తాం కదా. సేమియా ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత సేమియాలు కొన్ని మనం సేమియా ఉప్మానో సేమియా పాయసమో చేసుకుంటూ ఉంటాం. మిగిలిన సేమియాలను అయితే ఇలా ఒక డబ్బాలో కానీ పోసి పెట్టుకుంటూ ఉంటాం, లేదంటే ప్యాకెట్ను అలానే కట్టి పెట్టుకుంటూ ఉంటాము. ఇది ఈ సేమియాకు అనేది పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది అనమాట, తెల్ల పురుగు. అది అసలు మనకు కనిపించదు కానీ పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది. అలా పట్టకుండా ఇది ఎక్స్పైరీ అయిందా లేదా అని కూడా ఈ ప్యాకెట్కు ఇక్కడ ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదండి, దాన్ని కూడా కట్ చేసుకొని ఈ డబ్బాలు అయితే వేసేసుకోండి. ఎందుకంటే ఇది ఎన్ని రోజుల వరకు డేట్ ఉంది లేదని తెలుసుకోవడానికి. లేదంటే త్వరగానే అయిపోతాయంటే అస్సలు అవసరం లేదు. ఇంకా ఇప్పుడైతే ఇవి పురుగు పట్టకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి, ఎన్ని రోజులకు వాడినా కూడా మళ్ళీ ఫ్రెష్గా ఉండాలంటే మన ఇంట్లో మిరియాలు ఉంటాయి కదండి, మిరియాలను అయితే కొన్ని మిరియాలను తీసుకొని దీంట్లోకి వేసేసుకోండి. మళ్ళీ ఈ మిరియాలు కూడా మనకు అస్సలు వేస్ట్ కావండి. ఇవి మనం సేమియా చేసుకునేటప్పుడు మిరియాలను తీసేస్తాం కదా, అప్పుడు మళ్ళీ మనం మిరియాలు వంటలేకి వాడుకోవచ్చు. అవి కూడా పడేయాల్సిన అవసరం ఉండదు. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇంకా మనమైతే ఎండు ద్రాక్ష అయితే డైలీ తింటూనే ఉంటాము. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏదో ఒక టైంలో అయితే డ్రై ఫ్రూట్స్ అనేది తింటూ ఉంటాము. ఈ ఎండు ద్రాక్షను మనం కొన్ని రోజులు వాడకపోయినా అలానే ప్యాకెట్ పెట్టేసినా ఇవి ఇప్పుడు చూడండి ఇంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి కదా, చాలా త్వరగా ఉండలుంటలు కట్టేసి నల్లగా అయిపోతుంటాయి అన్నమాట. అలా కాకుండా ఫ్రెష్గా ఉండాలి. ఇప్పుడు ఎలా ఉన్నాయో ఇంకా రెండు మూడు నెలల తర్వాత కూడా ఇలానే ఉండాలి అంటే ఇలా అయితే చెయ్యండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. ఒక బాక్స్ తీసుకోండి, డబ్బా కానీ ఏదైనా సరే, స్టీల్ది కాకుండా ప్లాస్టిక్ది కానీ గాజుది కానీ తీసుకోండి. దాంట్లోకైతే ఇలా అన్నీ వేసేసేయండి. ఎండు ద్రాక్ష వేసిన తర్వాత ఇప్పుడు మనము మన ఇంట్లో డైలీ వాడే పంచదార ఉంటుంది కదండి, పంచదారను ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఎక్కువగా అవసరం లేదు, హాఫ్ టేబుల్ స్పూన్ వేయండి. వేసేసి ఇప్పుడు ఇవన్నీ ఈ పంచదార ఇవి కలిసేటట్టు, ఈ ద్రాక్షలు కలిసేటట్టు ఇలా బాగా కలపండి. కలిపి మూత పెట్టేసి మనం ఎక్కడ పెట్టుకున్నా ఎన్ని రోజులు పెట్టుకున్నా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, అసలు ఉండలు కట్టదు, కలర్ మారకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ప్యాకెట్ వాడిన తర్వాత ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ ప్యాకెట్ ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. ఇదైతే సమ్మర్ టిప్ అండి. ఇంకా ఇలా ఫస్ట్ అయితే ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ వడియాలు అయితే పెడుతూ ఉంటారు కదా. వడియాల కోసం వడియాల చిట్లలు మన ఇంట్లో లేకపోతే వేరే వాళ్ళని అడగడము లేదంటే కొనుక్కొచ్చుకోవడం చేస్తూ ఉంటాము. అలా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మనం ఇంట్లో ఉండే వాటితోటే ఇలా అయితే పెట్టేసుకుని వడియాలు ఆయిల్ ప్యాకెట్కి ఇలా మూలకైతే రంధ్రం పెట్టేసేయండి. దీంట్లో పిండి వేసుకొని పెట్టేసుకున్నామంటే ఎక్కువ పిండి పడుతుంది, చాలా బాగా వడియాల చిట్ల కంటే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం ఆయిల్ వంట చేసినప్పుడు ఆయిల్ అయితే ఇలా ఒలికిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి పొరపాటున కూడా ఆయిల్ అనేది ఎక్కువగా పడిపోతూ ఉంటుంది. మళ్ళీ వాటి కోసం క్లాత్ పెట్టి తుడిచినామంటే క్లాత్ను మళ్ళీ సోప్ పెట్టి ఉతకాలి. చాలా ఈజీగా అయ్యే టిప్ అయితే మీకు చెప్తాను. మన ఇంట్లో ఏదైనా పిండి ఉంటుంది కదండి, మనం వాడంది కానీ పురుగు పట్టిన పిండి కానీ ఉంటుంది కదా, ఆ పిండిని అయితే ఇలా ఆయిల్ పైన చల్లేసేయండి. ఒక్కొక్కసారి ఎక్స్పైరీ డేట్ అయిపోయి మనం పిండిని పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా అలానే పెట్టుకున్నామంటే ఇలాంటప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ పిండినంతా ఇలా స్ప్రెడ్ చేయండి. ఇలా ఆయిల్ పైన చేసి స్ప్రెడ్ చేసినామంటే మొత్తం ఆయిల్ అంతా ఆ పిండి పీల్చేస్తుంది అనమాట. మనకి నీట్గా ఉంటుంది, అసలు ఆయిల్ పడినట్టు కూడా అనిపించదు, మరకలు కూడా ఉండవు. వాటి కోసం మళ్ళీ మనం సోప్ పెట్టి క్లాత్ పెట్టి రుద్దాల్సిన అవసరం అస్సలే ఉండదు. చాలా బాగా నీట్గా అయిపోతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇటు సైడు మొత్తం ఆయిల్ పడింది కదా, ఎంత నీట్గా వచ్చేసిందో. మనకు క్లాత్ పెట్టి రుద్దాల్సిన అవసరం కూడా లేదండి. ఇంకా ఇలా పిండినంతా ఎత్తేసుకున్న తర్వాత ఈ పిండి పోవడానికి మాత్రమే క్లాత్ పెట్టి రుద్దితే, ఆయిల్ కోసం కాదండి, పిండి కోసం ఇలా రుద్దేసినామంటే సరిపోతుంది. ఆయిల్ కోసం రుద్దినామంటే మళ్ళీ ఆ క్లాత్ని అయితే సోప్ పెట్టి ఉతకాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయింది. ప్రతి ఒక్కరూ అయితే డైలీ మజ్జిగ అయితే తాగాలన్నమాట. అందరూ తాగుతూ ఉంటారు కదా సమ్మర్కు తట్టుకోలేక వేడికి. ఇలా మజ్జిగ అయితే మనం చిలుక్కుంటూ ఉంటాము. మజ్జిగ ఇలా మజ్జిగ చిలికిన తర్వాత చూడండి, ఇప్పుడైతే దీంట్లో వాటర్ కలుపుకొని మజ్జిగ తాగుతాము. ఇవి అయితే చాలా ఈజీగా అయితే మజ్జిగను తయారు చేసుకున్నాం. కానీ దీన్ని కడగాలంటే, ఈ మజ్జిగ కవ్వాన్ని కడగాలంటే చాలా ఇబ్బంది. ఎందుకంటే బ్లేడ్లు అనేది షార్ప్గా ఉంటాయి, కోసుకొని పోతుందని కూడా భయము. దాన్ని చాలా ఈజీగా ఎలా కడగాలనో మీకు ఈరోజు అయితే షేర్ చేస్తాను. చూడండి, ఒక గ్లాస్లో కానీ నీళ్లు తీసుకొని ఒక గిన్నెలో కానీ దాంట్లో కొద్దిగా లిక్విడ్ వేయండి. మనం ఏ లిక్విడ్ వాడితే ఆ లిక్విడ్ వేసి దీంట్లో మజ్జిగను ఎలా మనము మజ్జిగ చేసుకోవడానికి పెరుగును ప్రెస్ చేస్తామో అలా అయితే ఈ బ్లేడ్స్ తోటి ఇలా ప్రెస్ చేయండి. చూడండి, ఇంకా దానికి ఉండే జిడ్డు కానీ దానికి ఉండే వెన్న కానీ నీట్గా పోతుంది. అస్సలు చెయ్యి పెట్టి రుద్దాల్సిన అవసరమే లేదు. దీనిపైన ఇప్పుడు ఊకే కొన్ని నీళ్ళతో కడిగేసినామంటే, నేనైతే సింక్ కింద కడిగి చూపిద్దాం అనుకున్నా, కానీ ఇక్కడే చూపిద్దాము అనేసి చూపిస్తున్నా. చూడండి, అస్సలు జిడ్డు కానీ దానికి ఉండే వెన్న కానీ ఏమీ అవసరం లేదు, నీట్గా పోయింది. సోప్ అనేది అస్సలు అవసరమే లేదు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే రింగ్స్ అనేది పెట్టుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళవలసి వచ్చినప్పుడు రింగ్స్ పెట్టుకున్నప్పుడు అది లూజ్గా అనిపిస్తుంది. పిల్లలకు పెట్టాలన్నా భయం వేస్తుంది, పోతుందేమో జారిపోతుందేమో అని. ఇంత లూజ్గా ఉన్నప్పుడు దీనికోసమని మనం ఎక్కువగా ఏం చేస్తామండి, థ్రెడ్ అయితే కడుతూ ఉంటాము. మనం దారాన్ని చుట్టినా కూడా అది చూడ్డానికి అసహ్యంగా కనిపిస్తుంది, నీట్గా అనేది ఉండదు. కానీ ఇది అస్సలు పడిపోకుండా ఒక్కటే ఒక్క నిమిషంలో మనం ఎలా దీన్ని టైట్గా అయ్యేటట్టు చేసుకోవచ్చో చూద్దామండి. మనం దారం చుట్టినా చాలా టైం పడుతుంది. అలా కాకుండా ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదండి, రబ్బర్ బ్యాండ్ అయితే ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ముడి వేసేసేయండి. ముడి వేసిన తర్వాత ఇలా ఫస్ట్ పెట్టుకోకుండా రబ్బర్ బ్యాండ్ అయితే ఇలా పెట్టేసేయండి. ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టిన తర్వాత తర్వాత రింగును వేలికైతే పెట్టేసేయండి. చూడండి, ఇలా పెట్టేసి ఇలా అన్నామంటే టైట్గా అయిపోతుంది, చాలా టైట్గా అయిపోతుంది. మనము అసలు జారిపోతుందేమో అనే భయమే ఉండదు. ఎక్కడికి వెళ్ళినా రెండు మూడు రోజులు పెట్టుకున్నా కూడా అసలు ఇబ్బంది అనేది ఉండదు. పిల్లలకు పెట్టినామంటే ఇంకా అస్సలు టెన్షనే ఉండదన్నమాట. పిల్లలు పోగొడతారేమో, జారిపోతుందేమో అనేది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా దీన్ని మనం మనము మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత తీసుకోవడం కూడా చాలా ఈజీ. మనం దారం చుడితే మళ్ళీ తీయాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా ఇది చూడండి, ఇదైతే రబ్బర్ అయితే ఇలా తీసేసినామంటే వచ్చేస్తుంది. దాన్ని ఊరికే ఇలా లాగేసినామంటే ఊడొచ్చేస్తుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇప్పుడైతే మనము స్టవ్ని అయితే ప్రతిరోజు వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి వంట రూమ్లో మనం ఏదైనా ఫిష్ కానీ నాన్ వెజ్ చేసినప్పుడు కానీ బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలా స్మెల్ వచ్చినప్పుడు మనము దానికోసమని రూమ్ ఫ్రెషనర్ అవి ఇవి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉండే దాంట్లోనే న్యాచురల్గా మంచి సువాసన వచ్చేటట్టుగా అయితే చేసుకోవచ్చు. మనము స్టవ్ పైన ఫస్ట్ వెలిగించకుండా ఇలా లవంగాలను అయితే పెట్టేసేయండి. వెలిగించిన తర్వాత పెడితే అవి పెట్టడానికి ఇబ్బందిగా ఉంటుంది, అందుకని ముందుగా పెట్టేసి ఇలా వెలిగించండి. స్టవ్ వెలిగించిన తర్వాత అవి బాగా మండిన తర్వాత ఇంకా స్టవ్ని అయితే ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడైతే చూడండి ఈ పొగ అంతా వస్తుంది కదా, ఈ పొగ వల్ల రూమ్ అంతా మంచి ఫ్రెష్గా ఉంటుంది. మనము రూమ్ ఫ్రెషనర్ వాడితే ఎలా ఉంటుందో అలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. కిచెన్లో ఉండే బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక్క రూపాయి డబ్బు ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా అయితే ఇలా అయితే ఫ్రెష్గా చేసుకోండి రూమ్ని. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా ప్రతి ఒక్కరూ ఎండుమిరపకాయలు తెచ్చుకుంటూ తొడిమేలు తీసుకుని కారం పొడి పట్టించుకుంటూ ఉంటాము. ఇలా తొడిమేలు తీసినప్పుడు మనము పచ్చిమిర్చి అయినా ఎండుమిర్చి అయినా తొడిమేలు తీసినప్పుడు చేతులు అనేది ఘాటెక్కిపోతూ ఉంటాయి. మనం ముఖం కడుక్కున్నామంటే ముఖం అంతా మంట తీస్తూ ఉంటుంది. అలా కాకుండా మనము ఫేస్ ఫేస్ వాష్ చేసుకున్నా లేదంటే ఏ పని చేసినా పిల్లలను ఎత్తుకున్నా అది ఘాటుగా ఉండకూడదు, కారం కాకూడదు అంటే మన ఇంట్లో పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ని అయితే కొద్దిగా ఇలా చేతిలో వేసుకోండి. చేతిలో వేసుకొని దీన్ని బాగా ఇలా రుద్దేసేయండి చేతులకి. ఇలా రుద్దిన తర్వాత మనం ఇంకా వీటిని కనుక క్లీన్గా రుద్దుకొని నీట్గా కడుక్కున్నామంటే అస్సలు మనకి కారం అనేది ఘాటు అనేది ఉండదు. మనం ముఖం కడుక్కున్న చిన్నపిల్లల్ని ఎత్తుకున్నా కూడా కారం అనేది అస్సలు ఉండదు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇంకా ప్రతిరోజు పెరుగు అయితే తింటూ ఉంటాం కదా, ఎందుకంటే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కదా, అందుకోసమని మామూలుగా పెరుగు తినని వాళ్ళు కూడా సమ్మర్లో వేడికి తట్టుకోలేక పెరుగు తింటూ ఉంటారు. పెరుగు తిన్నప్పుడు మనం పెరుగును తెచ్చుకున్నప్పుడు ఇలా మనం ఎంత కావాలో అంత వాడుకొని తర్వాత మిగిలినది ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఈ పెరుగు అంతా ఫ్రిడ్జ్ స్మెల్ వల్ల టేస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఏదైనా బ్యాడ్ స్మెల్ వస్తే ఈ పెరుగు అంతా పట్టుకుంటూ ఉంటుంది. అలా కాకుండా మనం ఓపెన్ చేసినప్పుడు పెరుగు ఎలా ఉంటుందో మళ్ళీ మనం ఒకటి రెండు రోజుల తర్వాత తిన్నా కూడా ఆ పెరుగు అలానే ఉండాలంటే చూడండి మనమైతే పెరుగు ఎక్కడైతే ప్యాకెట్ను కట్ చేసి ఉంటామో అక్కడ ఇలా రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. రబ్బర్ బ్యాండ్ వేసేసి తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనం మళ్ళీ ఎన్ని రోజులకు ఆ పెరుగు తిన్నా కూడా రెండు మూడు రోజులకు తిన్నా కూడా అలానే ఉంటుంది. అసలు స్మెల్ అనేది ఉండకుండా ఫ్రెష్గా ఉంటుంది పెరుగు కూడా. మనం ఓపెన్ చేసినప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుందన్నమాట.
ఇది ఇదిగోండి, ఇలా అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. టిప్స్ అన్నీ చాలా బాగా యూజ్ అవుతాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఏ టిప్ నచ్చిందో కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే రెగ్యులర్గా అయితే బ్రౌన్ రైస్ కానీ లేదంటే బాస్మతి రైస్ కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇలా బ్రౌన్ రైస్ అయితే చాలా వీక్లీలో వన్ టైం టూ టైమ్స్ అయితే తింటూ ఉంటారు. మనం ఇవి తెచ్చుకున్నప్పుడు పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్గా ఉండాలి, ఎన్ని రోజులకు వాడినా కూడా ఫ్రెష్గా ఉండాలి, ఉంటలు కట్టకుండా ఉండాలి, చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ పట్టకుండా ఉండాలి అంటే ఇలా అయితే చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, బిర్యానీ ఆకులను తీసుకొని ఈ బియ్యంలో అయితే వేయండి. వేసేసి తర్వాత పైన బియ్యాన్ని కప్పేసేయండి. ఈ బిర్యానీ ఆకుల స్మెల్ వల్ల అస్సలు పురుగు అనేది పట్టనే పట్టదనమాట. చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ ఏ పురుగు పట్టదు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఏదైనా ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్లు కానీ లేదంటే ఈ ట్యాబ్లెట్ల స్లిప్పులను కానీ పడేస్తూ ఉంటాము అయిపోయినాయని. అవి పడేయాల్సిన అవసరం లేదండి. వాటి వల్ల ఎంత ఉపయోగమో ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. చూడండి మనమైతే ఈ ఈ ట్యాబ్లెట్ల షీట్ని అయితే ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేయడం వల్ల ఆ కత్తెర కూడా షార్ప్గా అవుతుందన్నమాట. ఇలా కొద్దిసేపు కట్ చేసినామంటే అది ఒక టిప్ అండి. మళ్ళీ దీంట్లోనే మనమైతే ఇలా స్టవ్ని అయితే రోజు కడుగుతూ ఉంటాం, కానీ ఇలా స్టవ్ దగ్గర మనము ఆన్ చేసే దగ్గర ఇలా మట్టి అనేది పేరుకొని పోతుందన్నమాట. ఇవైతే మనం సోప్ పెట్టి రుద్దినా రాదు, స్క్రబ్బర్ కూడా ఇక్కడ పట్టదు. అలా అని మనం కట్ చిన్న పుల్లలతోటి కానీ పిన్నిస్తో కానీ కూడా తీయలేము. అలా ఇలా ట్యాబ్లెట్ల షీట్ అయితే ఇలా తీసినామంటే నీట్గా వచ్చేస్తుంది. మళ్ళీ దీన్ని పడేసేయచ్చు. మనం వేరే దాంతో తీసి స్పూన్తో చాక్తో తీసినామంటే మళ్ళీ వాటిని కడగాల్సిన పని ఉంటుంది. అలా కాకుండా దీంతో కనుక తీసేసినామంటే చాలా నీట్గా అయిపో వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో, దీనికి ఉండే మట్టి అంతా వచ్చేస్తుంది, పేరుకొని పోయినదంతా. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అంటే ట్యాబ్లెట్లకు సంబంధించిన టిప్పే. మనం ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్లు అయితే పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా చూడండి ఇలా అయితే కొన్ని వాటర్ తీసుకొని వాటర్లో అయితే ఈ ట్యాబ్లెట్ను ఇలా కరగబెట్టండి. ఇలా అన్నామంటే కరిగిపోతుంది. చూడండి ఒక్క నిమిషం దాంట్లో వదిలేసినామంటే ఇలా కరిగిపోయిన తర్వాత ఈ వాటర్ ఉంటాయి కదా, ఈ వాటర్ని ఒక స్ప్రే బాటిల్లో కానీ లేదంటే ఒక వాటర్ బాటిల్లో కానీ పోసి పెట్టుకోండి. వాటర్ బాటిల్లో పోసి పెట్టుకొని హోల్స్ అయితే పెట్టుకోండి. లేదంటే ఇలా డైరెక్ట్గా కూడా ఎక్కువగా కావాలన్నప్పుడు ఇలా డైరెక్ట్గా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా స్టవ్ పైన వేసేసి స్టవ్ను తుడిచినామంటే స్టవ్ పైన పురుగులు కానీ దోమలు కానీ బొద్దింకలు కానీ స్టవ్ దగ్గరికి ఈ ఘాటుకు ఈ స్మెల్కు అసలు రానే రావన్నమాట. మనం తర్వాత ఈ స్టవ్ తుడుచుకున్న తర్వాత మిగిలిన నీళ్ళను కూడా పడేయకుండా మనం సింక్లో నుంచి చాలాసార్లు బొద్దింకలు వస్తూ ఉంటాయి కదా, అలా ఈ నీళ్ళను కనుక పోసేసినామంటే అసలు బొద్దింకలు అనేది రానే రావన్నమాట.
సింక్ దగ్గరికి ఏది పురుగులు కూడా రానే రావు. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. వేస్ట్గా పడేసే వాటిని ఇలా అయితే చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పాలు కాంచిన తర్వాత ఆ గిన్నెలో కొన్ని పాలున్నా మనమైతే ఇంకా ఇవి ఎందుకు పనికిరావు, ఇవి తాగడానికి కాఫీకి పనికిరావు, టీకి పనికిరావు అని పడేస్తూ ఉంటాము. కొన్ని ఉన్నప్పుడు ఇలా పాలకు మనం పాలు కాంచినప్పుడు మీగడ కూడా సైడ్ల గిన్నెకంతా కడుతూ ఉంటుంది కదా, ఇది వేస్ట్గా పడేయకుండా దీంట్లో కనుక మనము చపాతీ చేసేటప్పుడు చపాతీ పిండిని కనుక కలిపేసుకున్నామంటే ఈ పాలు వేస్ట్ కాకుండా ఉంటాయి. ఈ పాలు ఉండడం వల్ల చపాతీలు కూడా చాలా స్మూత్గా వస్తాయన్నమాట. ఈ గిన్నె కూడా కడిగే పని ఎక్కువగా రుద్ది రుద్ది కడగాల్సిన అవసరం కూడా ఉండకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళినప్పుడు మామూలుగా బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ అవి ఇవి చేయించుకుంటూ ఉంటాం కదా, వాటి కోసమని డబ్బులు వేలకు వేలు ఖర్చు పెడుతూ ఉంటాము. అలా కాకుండా న్యాచురల్గా మనం ఎక్కడికైనా అప్పటికప్పుడు వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇలా అయితే చేసుకున్నారంటే చాలా బాగా చాలా గ్లోగా ఉంటుంది ఫేస్ అనేది. మన ఇంట్లో ఫేర్ అండ్ లవ్లీ ఉంటుంది కదండి, అదైతే కొద్దిగా తీసుకొని మనకి ఎంత కావాల్స్తే అంత, తర్వాత దాంట్లో చిటికెడు పసుపు అయితే వేయండి. వేసి ఈ రెండు బాగా కలిపేసేయండి. ఈ రెండు బాగా కలిపిన తర్వాత వీటిని మనం ఫేస్కు అప్లై చేసుకోవాలన్నమాట. ఫేస్కు అప్లై చేసుకున్నామంటే చూడండి మామూలుగా న్యాచురల్గా ఉండేదానికంటే చాలా గ్లోగా వస్తుందన్నమాట. మనం గోల్డ్ ఫేషియల్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. చూడండి మీకైతే చేసి చూపిస్తాను. నేనైతే హ్యాండ్కి అయితే ఇలా చేస్తున్నా చూడండి. ఇది ఎలా ఉంది, దీని పక్కనది ఇంకొక చైన్ కూడా మీకు పెట్టి చూపిస్తాను. ఇలా రుద్దినేది ఎలా ఉంది, మామూలుగా ఉండేది ఎలా ఉందో మీరే అబ్జర్వ్ చేయండి. చాలా బాగా గ్లోగా ఉంటుందన్నమాట. తప్పకుండా ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు ఇలా అయితే ఫేషియల్ చేయించుకోకుండా ఇలా చేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది, డబ్బులు కూడా ఖర్చు కాకుండా వేస్ట్ కాకుండా ఉంటాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇంకా ఇప్పుడైతే మనకైతే కనకాంబరాలు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి కమ్మ కనకాంబరాలు బాగా వస్తాయి. అలాగే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి రేట్లు కూడా విపరీతంగా ఉంటాయి. ఇవి ఎక్కువ రేటు ఉన్నప్పుడు మనము తెచ్చుకొని వీటిని ఎలా తక్కువ రేటు ఉన్నప్పుడు మనము ఎక్కువ రేటు ఉన్నప్పుడు కొనలేము కాబట్టి తక్కువ రేటు ఉన్నప్పుడు తెచ్చుకొని ఈ విధంగా స్టోర్ చేసుకున్నామంటే మనకి పది రోజుల నుంచి పదహైదు రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఒక బాక్స్ తీసుకొని దాంట్లో కింద ఒక పేపర్ కానీ టిష్యూ కానీ వేసి మనం ఏ పూలనైతే తెచ్చుకుంటామో కనకాంబరాలైనా మల్లెపూలైనా ఏవైనా సరే తెచ్చుకున్నప్పుడు వాటిని ఇలా అంతా వేసేసేయండి ఆ బాక్స్లో. తర్వాత మనం ఒక న్యూస్ పేపర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆ న్యూస్ పేపర్ని కూడా ఆ పూల పైన అయితే చల్లండి. ఎందుకంటే ఈ పూలకు వచ్చే తడి వస్తుంది కదండి మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు, ఆ తడినంతా ఆ న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది అనమాట. ఇంకా తడి ఉండకుంటే ఆ పూలు అనేది పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా వేసిన తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే పది నుంచి పదహైదు రోజులు పువ్వులు అనేది ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు వాడిపోవు, కాడలు కూడా మెత్తబడకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఏ పూలనైనా ఇలానే స్టోర్ చేసుకోండి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇంకా మనమైతే ఆయిల్ ప్యాకెట్లు అయితే ఎందుకు పనికిరావని ఆయిల్ వాడిన తర్వాత పడేస్తూ ఉంటాము. దీంట్లో ఆయిల్ ఆయిల్ ప్యాకెట్కు ఆయిల్ అనేది చాలా ఉంటుందన్నమాట. మనం భక్షాలు చేసుకోవాలన్నా భక్షాల పేపర్ కొనకుండా, వడలు చేసుకోవాలన్నా ఈ ఆయిల్ ప్యాకెట్ పైన, లేదంటే మురుకులైనా ఏవైనా చేసుకోవచ్చు. అందుకని మనం ఆయిల్ ప్యాకెట్ని పడేయకుండా ఇలా ఎత్తి పెట్టేసుకున్నామంటే మనకు అవసరం ఉన్నప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనకి మన ఇంట్లో మనం చెక్కగడ్డలు వాడుతూ ఉంటాం కదా, ఆ చెక్కగడ్డలు అనేది ఒక్కొక్కసారి షైనింగ్ తగ్గిపోతుంది అనమాట. షైనింగ్ తగ్గిపోయి కొద్దిగా రఫ్గా అయిపోతాయి. అలాంటప్పుడు ఈ చెక్కగడ్డలకు కనుక ఈ ఆయిల్ ప్యాకెట్లో పెట్టేసి ఇలా రుద్దేసినామంటే ఇవి మళ్ళీ కొత్త వాటిలా మనం ఇప్పుడే షాప్ నుంచి తెచ్చినట్టుగా అయిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి ఆయిల్ ప్యాకెట్ను మనం ఆయిల్ పోసుకున్న తర్వాత పడేయకుండా ఈ విధంగా ఇన్ని రకాలుగా వడియాలు పెట్టుకోవడానికి కానీ, వడలు కానీ, లేదంటే మురుకులు కానీ వేసుకోవడానికి కానీ, లేదంటే మనం ఇలా ఆయి గంటలకు రుద్దుకోవడానికి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. అస్సలు పడేయకుండా ఆయిల్ ప్యాకెట్లను ఎత్తి పెట్టేసుకొని ఈ విధంగా వాడుకోండి. ఇవండి ఈరోజు టిప్స్. ఈరోజు టిప్స్ అన్నీ మీకు నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఇరవై ఏడు రకాల టిప్స్ అండి. వీటిలో ఏ టిప్ నచ్చినది కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి వీడియోను. ఇంకా మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.